ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి చేనేతలను ఆదుకొని వారి జీవితాల్లో వెలుగు నింపిన దేవుడని దుబ్బాక చేనేత సహకార సంఘం కార్మికులు హర్షం వ్యక్తం చేశారు. సిద్దిపేట జిల్లా దుబ్బాక చేనేత సహకారం సంఘం ఎదుట చేనేతలు సీఎం రేవంత్ రెడ్డి చిత్రపటానికి పాలాభిషేకం చేసి తమ అభిమానాన్ని చాటుకున్నారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ తాము రోజంతా కష్టపడ్డా రోజుకు రెండు వందలు కూడా సంపాదించే వాళ్లం కాదన్నారు. అలాంటిది సీఎం రేవంత్ రెడ్డి తమ సమస్యలపై సానుకూలంగా స్పందించారని చెప్పారు. చేనేత మిత్ర ద్వారా స్క్రిప్ట్ ఫండ్, అభయహస్తం ద్వారా సబ్సిడీలో నూలు కొనే విధంగా నేతల బీమాలో పద్దెనిమిది ఏళ్లు నిండిన నేతలకు ఐదు లక్షల బీమా ప్రకటించి తమ పాలిట దేవుడయ్యారని కొనియాడారు. ప్రభుత్వం ప్రకటించిన పథకాల ద్వారా తమ బతుకుల్లో కొంత వెలుగు వచ్చిందన్నారు. తమ సమస్యల పట్ల స్పందించిన రేవంత్ రెడ్డికి కృతజ్ఞతలు తెలిపారు. కార్యక్రమంలో నాయకులు భాస్కర్, రాజేశం, మల్లేశం, విఠల్, సుజాత, సత్యవ్వతో పాటు కార్మికులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
గౌరవనీయులు శ్రీ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ మా అనుముల రేవంత్ రెడ్డి గారికి మా చేనేత కార్మికుల పక్షాన శుభాకాంక్షలు తెలుపుతున్నాము. ఎందుకనగా నిన్నటి రోజున విడుదల చేసిన ప్రకటన ఏంటంటే, మా చేనేత మిత్ర పథకం ఒకటి, అభయహస్తం పథకం ఒకటి, చేనేత బీమా పథకం దాన్ని రిలీజ్ చేశారు. నిన్న సంబంధిత శాఖ మంత్రి వర్యులు తుమ్మల నాగేశ్వరరావు అయితే ఇది రిలీజ్ చేయబడి జరిగింది. ఈరోజు చేనేత కార్మికుల పక్షాన మేమందరం రేవంత్ రెడ్డి గారికి పాలాభిషేకం చేసి చేస్తున్నాము. అందుకనగా రేవంత్ రెడ్డి గారికి ధన్యవాదాలు తెలుపుతున్నాము. మేము చేనేతల ఐక్యత వర్ధిల్లాలని చెప్పి ధన్యవాదాలు తెలుపు పాలాభిషేకం చేస్తున్నాము.
రాష్ట్ర ప్రభుత్వం నిన్నటి రోజు గౌరవనీయులైన రేవంత్ రెడ్డి గారు, రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు మరియు తుమ్మల నాగేశ్వరరావు గారు జ జౌళి శాఖ మంత్రివర్యులు, వీరు ఆధ్వర్యంలో మా చేనేత కార్మికులకు రాష్ట్రం అంతటా ఒక పథకాలు మూడు పథకాలు ప్రకటించినారు. అవి ఏంటి అంటే, ఒకటి చేనేత అభయహస్తము, రెండవది చేనేత మిత్ర, మూడవది చేనేత బీమా. ఈ పథకాలు ప్రకటించినందుకు మా చేనేత కార్మికుల పక్షాన దుబ్బాక చేనేత సహకార సంఘ పరిధిలో మేమందరం పనిచేస్తున్నాం కాబట్టి వారికి కృతజ్ఞతలు తెలుపుతూ, ధన్యవాదాలు తెలుపుతూ వారిని మనస్ఫూర్తిగా పాలాభిషేకంతో అను అభినందిస్తున్నాము.